TET plus D S C రెండు ఉన్నాయి అంతే.
DSC
so ఈ బుక్లో రెండు కంటెంట్లు ఉంటాయి.
రెండు కంటెంట్లు ఉంటాయి సార్. అవును అవును
మనం ఏదైతే మనం వాళ్ళకి మొన్నటిదాకా కోచింగ్ ఇచ్చామో దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, సూటబుల్ బుక్ అవుతుంది.
కరెక్ట్గా మ్యాచ్ అవ్వదు, సూటబుల్. సూటబుల్ మెటీరియల్.
మనం ఎంతమందికి ఇచ్చాము స్టూడెంట్స్కి?
వెయ్యి మంది, దాదాపు వెయ్యి మంది వెయ్యి మంది
వెయ్యి మందికి. ఇప్పుడు వెయ్యి మందికి మెటీరియల్ ఉందా మొత్తం?
వెయ్యి మందికి ఉంది సార్ మెటీరియల్ మొత్తం ఉంది. తీసుకొని వచ్చినాం.
ఎంతమంది క్వాలిఫై అయినారు?
మా దాదాపు నైన్ హండ్రెడ్ పైచిలుకు అయితే క్వాలిఫై అయిపోయినారు సార్.
నైన్ హండ్రెడ్ క్వాలిఫై అయితే వెయ్యి మందికి బుక్కులు తెప్పించారు.
బుక్స్ వచ్చినాయి సార్.
సరే, ఇవన్నీ జాగ్రత్తగా ఏదైతే ఉన్నాయో ఆ స్టూడెంట్స్ అన్ని ఒక రోజు అందరినీ పిలిపించేసి వాళ్ళకన్నీ బుక్స్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలా.
Okay sir, okay sir,
ఎందుకంటే ఎంత త్వరగా ఇస్తే అంత వాళ్ళు ప్రిపేర్ అవుతారు. వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళకి చెప్పి బాగా చదువుకొని ఇంకా ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఫర్దర్ రిక్వైర్మెంట్ బుక్స్ ఇంకోటి ఇంకోటి కావాలంటే కూడా మన సైడ్ నుంచి వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
okay,
మన యూత్కి చాలా చేయాలా, ఇంకా తక్కువే ఉన్నారు. కళ్యాణదుర్గ యూత్ కనీసం ముప్పై వేల దాకా ఉంటారు.
అవును
వాళ్ళందరూ ఏదో రకంగా వాళ్ళ కుటుంబాలకి సొసైటీకి ఉపయోగపడేటట్టు ఉండాలనేదే మన అందరి తాపత్రయం.
అవును
ఇది పూర్తిగా ఏదో రాజకీయం కోసం కాదు, పూర్తిగా వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఇష్యూ కాబట్టి అన్ని రకాలుగా ఉపయోగపడేట్టు చేద్దాం. అందరం కలిసి ముందుకెళ్దాం.
sir, thank you sir.